Natural star Nani సత్తా మరోసారి jersey చిత్రం ద్వారా బయటపడింది. గత ఏడాది పరాజయాల నుంచి తిరిగి పుంజుకున్న నాని అద్భుత చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. నాని క్రికెటర్ పాత్రలో గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన jersey చిత్రం తాజాగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సంగతి తెలిసిందే. తొలి షో నుంచి jersey చిత్రానికి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. క్రిటిక్స్ కూడా ఈ చిత్రానికి మంచి రివ్యూలు ఇస్తున్నారు. jersey చిత్రంలో నాని నటన ఎమోషన్స్తో వన్ మ్యాన్ షో చేశాడని అందరూ అంటున్నారు. సెలబ్రిటీలు వరుసగా నానికి కంగ్రాట్స్ చెబుతూ సోషల్ మీడియా ద్వారా ప్రశంసిస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నాని గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. jersey చిత్రం చూసిన తర్వాత ఎన్టీఆర్ ట్విట్టర్ వేదికగా చిత్ర యూనిట్పై ప్రశంసలు కురిపించాడు. jersey చిత్రం అద్భుతంగా ఉంది, నన్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఇలాంటి కథని ఎంచుకొని దానిని చక్కగా తెరకెక్కించిన దర్శకుడు గౌతమ్ తిన్ననూరికి హ్యాట్సాప్ అంటూ దర్శకుడి విజన్కు తగ్గట్లు చిత్రంలోని నటీనటులు, సాంకేతిక నిపుణుల పనితీరు కనిపిస్తుందని ఎన్టీఆర్ ప్రశంసించాడు. ఇక నాని గురించి మాట్లాడుతూ నానిని ఎన్టీఆర్ ప్రశంసలతో ముంచెత్తాడు. నాని బ్రో, నువ్వు కొడితే బంతి స్టేడియం బయటపడింది, బ్రిలియంట్ పర్ఫార్మెన్స్. నీ పర్ఫార్మెన్స్ భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నా. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అంటూ ఎన్టీఆర్ నాని నటనపై ప్రశంసల జల్లు కురిపించాడు. ఏది ఏమైనా నందమూరి ఫ్యామిలీలో ఎన్టీఆర్ అంత మంచి మనసు ఎవరికీ లేదని ఎన్టీఆర్ అభిమానులు తమ ఆనందాన్ని తెలియజేస్తున్నారు. మరి నాని ఎన్టీఆర్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.